హలో అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని. ఈరోజు వీడియో ఏంటంటే మా చెల్లెల్ది five days function, అంటే మెచ్యూర్ అయ్యి five days అవుతుంది. సో ఈరోజు అయితే తలంటు పోస్తాము. అందరు మార్నింగే ఉదయం ఉదయం అయితే నాలుగు గంటలకు లేచి అయితే తనకి ఇంకా ఏమేమి కావాలో అన్నీ ప్రిపరేషన్ చేస్తున్నాము. ఇందులో అయితే అమ్మ పసుపు కలుపుతుంది, అందులో నూనె పోసి అయితే కలుపుతుంది అది చెల్లికి పెట్టడానికి. ఇదైతే ఇంక ఇంటికి వచ్చిన ముత్తైదులకి ఇందులో కొన్ని వాటర్ పోసి అయితే కలుపుతున్నాము. ఇంటికి వచ్చిన ముత్తైదులకి కాళ్ళకు పెట్టడానికైతే. ఇదైతే ఇంకా మేము నా ఎర్లీ మార్నింగ్ అయితే పొద్దున్నే లేచి అయితే అన్నీ రెడీ చేసుకుంటున్నాము మా చెల్లెలకి తలంటు పోయడానికైతే. ఇంకా మా ఇంకా వేరే చిన్నమ్మ అయితే అందరికి ఇంటికి వచ్చిన వాళ్ళకైతే కాళ్ళకు పసుపు పెడుతుంది. ఇదైతే ఇంకా మనం ఇప్పుడు అయితే హల్దీ function అని అది ఇదని అయితే మామూలుగా మనం function హాల్లో అట్లా చేసుకుంటాం కదా, కానీ మాకు అలాంటి అంటే ఏమి లేదు. అప్పుడు మనం సాంప్రదాయంగా ఎట్లా చేసుకున్నామో ఇంకా ప్లస్ మా మా ఇంట్లో ఇంకా లాస్ట్ మా చెల్లెనే కాబట్టి మేము అప్పుడు మాకు కూడా సాంప్రదాయంగా మొత్తం ఎట్లా చేసారో ఆ విధంగా చేయాలనే మాకు కోరిక అనిపించింది. అందుకోసానికి మేము ఇంట్లోనే హ్యాపీగా చేసుకుంటున్నాము. ఈరోజు five days కాబట్టి తనకు కావాల్సినవన్నీ అరేంజ్మెంట్ అవుతున్నాయి. ఇంకా ఇంటికి వచ్చిన వాళ్ళకి కూడా అందరూ ఏమన్నా ఎంతమంది ముత్తైదులు వస్తారో వారందరూ కూడా అక్కడే స్నానం చేసుకుని అయితే ఇంకా మన ఇంటి వాళ్ళవే చీరలు కట్టుకొని అయితే వెళ్తారు. ఇంకా ఆ టైంలో మనం ప్రెగ్నెన్సీ టైంలో ఏం తినాలనిపిస్తే ఏం మన కోరికలు ఉంటే ఎట్లా తింటామో మనం మెచ్యూర్ అయిన టైంలో కూడా ఏదన్నా ఒకటి చేసి పెట్టాలి. ఎక్కువ అయితే బెల్లం అన్నం అట్లా తినాలి. మా చెల్లికి అంత ఇష్టం ఉండదు కాబట్టి తనకి స్వీట్ ఖచ్చితంగా అయితే స్వీట్ తినాలనేది అప్పటి నుంచి మా అమ్మమ్మ కానీ మా అమ్మ కానీ వాళ్ళు చెప్తున్నారు. అందుకోసానికే తనకు పాయసం అంటే ఇష్టం అని నేనైతే సేమియా పాయసం చేస్తున్నాను తన కోసానికి. ఇంకా టైం లేదనేసి అయితే ఇంకా మళ్ళీ మా చెల్లి వెళ్ళి మా చెల్లెని రెడీ చేయాలనేసి అయితే ఇంక నేను తొందరగా అయిపోతుంది కదా సేమియా పాయసం అనేది చేస్తే సేమియా పాయసం చేస్తున్నాను తన కోసానికి. అసలు ఇలాంటి టైంలో ఆడపిల్లలకైతే ఎక్కువ కారం ఉన్న ఫుడ్ మాత్రం అస్సలు పెట్టొద్దు. కారం ఉన్నది మాత్రం ఏం పెట్టొద్దు. అందులో పసుపు వేసి కూడా ఏ వంట చేయొద్దు అసలు. అంత కారం తక్కువ వేసి ఇంకా పసుపు వేయకుండానే పెట్టాలి. ఎందుకంటే నాకు అప్పుడు మా అమ్మ అట్లే పెట్టింది కాబట్టి నాకు గుర్తుకుంది. ప్లస్ ఇప్పుడు కూడా మా చెల్లెకి అట్లే చేయమని మా చిన్నమ్మకి చెప్పింది. ఎందుకో తెలియదు కానీ పసుపు అయితే అసలు ఏం వేయొద్దంట. మనం five days వరకు అయితే అసలు నాన్ వెజ్ కూడా పెట్టొద్దు. ఎక్కువ కారం వేయడం వల్ల కూడా నొప్పి లేస్తుంది. అందుకే మా చెల్లె ఒక్కొక్క రోజు కొంచెం కారం తిని కూడా ఇబ్బంది పడింది. నేనైతే తన కోసానికైతే సేమియా పాయసం అనేది బాక్స్లో పెట్టి కవర్లో పెడుతున్నాను తనకు తీసుకెళ్ళడానికి. అదేంటి మీ ఇంటి దగ్గరనే కదా అని డౌట్ రావచ్చు, కాదు మా బాబాయ్ కూతురు అక్కడ ఉంది కాబట్టి నేను ఇప్పుడు మా ఇంటికి వచ్చి తనకు పాయసం చేసి తీసుకెళ్తున్నాను. ఇక నేనైతే మొత్తం మీద మార్నింగ్ కదా, మార్నింగ్ సెవెన్ సిక్స్ థర్టీ ఏమో అవుతుంది. ఇంకా అంత మార్నింగ్ అయితే చేసి తీసుకెళ్తున్నాను. తనకు ఆకలిస్తుందేమో అనేసి అయితే ఇది సేమియా పాయసమే తినిపించాలని. నేను చాలా పీస్ఫుల్గా ఉండే అంత మార్నింగ్ లేచి ఫోర్కే స్నానం చేసి ఇంకా మా చెల్లి కోసానికైతే గారెలు, రవ్వ లడ్లు, ఇంకా కజ్జికాయలు అయితే అన్నీ చేసి అయితే రెడీ పెట్టారు తనకు వడ్డించడానికి. మా చెల్లికి తీసుకొచ్చిన శారీ మాత్రం సూపర్గా అనిపించింది. మా చెల్లికి ఎప్పుడు ఏ డ్రెస్ కావాలన్నా ఏది కావాలన్నా మా చిచ్చనే తీసుకొస్తాడు. తనకు మాత్రం ఎవరు తీసుకొచ్చినా తనకు నచ్చదు, అయినా మాకు చాలా బాగుంటుంది మా చిచ్చ సెలెక్షన్ మాత్రం. ఇక మా చెల్లెకి వడ్డించడానికి అన్నీ రెడీ చేశారు. ఫస్ట్ తల్లిదండ్రులు నింపాలి కాబట్టి ఇంకా అన్నీ సిద్ధం చేసి పెట్టారు. మా చెల్లికి అయితే అమ్మ ఇంకా కాళ్ళకైతే పసుపు పెడుతుంది. నాకైతే భలే ఇష్టం కాళ్ళకు పసుపు పెడుతుంటే. ఇంకా మా బుడ్డది కూడా అందరి కాళ్ళకు పెడుతుంది, తను కూడా పెట్టించుకుంటుంది. ఇంకా నేను ఫైవ్ డేస్ రోజే వెళ్ళాను కాబట్టి తనకైతే బొట్టు పెట్టి ఇంకా కుడుకలు అనేది మన సాంప్రదాయం ప్రకారం అయితే మెచ్యూర్ అయిన వాళ్ళకైతే కుడుకలు అనేది వేస్తారు కదా. నేను కూడా మా చెల్లికి కుడుకలు ఇంకా స్వీట్ తీసుకుపోయి అయితే తినిపిస్తున్నాను. ఆ రోజు శుభకార్యం అయిన తర్వాత ఇంకా మేము ఈవినింగ్ అయితే బయలుదేరాము. మా చెల్లెకైతే అస్సలు విషయం అయితే వర్షం వస్తే బాగుండని మనసులో చాలా గట్టిగా అనుకుంటుంది మా చెల్లె అయితే. లాస్ట్కి అయితే మేము.